నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. అనపకాయలు మొట్టమొదటిసారి మా గార్డెన్లో కాసినవి నేను ఆల్రెడీ హార్వెస్ట్ చేయడం, ఒక కర్రీ చేయడం కూడా జరిగిందండి. చాలా టేస్ట్గా ఉన్నాయి ఈ అనపకాయలు. గింజలు ఇదిగోండి, ఇలాగ భలే ఉన్నాయి కదండి, రాజ్మాలా ఉన్నాయి కొంచెం. నాకు ఖమ్మం మిత్రురాలు శారద గారు పంపించారండి ఈ అనపకాయలును, అనపకాయలతో పాటు బిగ్ బీన్స్ అని చెప్పేసి అది కూడాను చిక్కుడు జాతికి చెందిందే కదండి. ఈ అనపకాయలు కూడా మనం చిక్కుడు మొక్కలు పెంచుకున్నట్టే పెంచుకోవాలండి. కొంచెం సాయిల్ మిక్స్ అది కూడా సారవంతంగా ఉండాలి. కంటైనర్ కూడా పెద్దగా ఉండాలండి. అక్కడ నేను పెద్ద బ్లూ డ్రమ్లో వేశాను. ఇదిగోండి, ఈ బ్లూ డ్రమ్లో వేసి, అంటే ఇక్కడ నేను వేయడం 3-4 మొక్కలు వేసానండి. దాంట్లో 2 మొక్కలు చక్కగా బలంగా పెరిగినాయి. ఈ ఆకులు అవి కూడా చూసారా, అచ్చం చిక్కుడు ఆకుల్లాగే ఉన్నాయి. చిట్టి చిట్టి పూలండి. ఇదిగో చూడండి, ఆకాకి గుత్తులే. మనం పోషకాలు బాగా ఇస్తేనండి బాగా వస్తాయి గుత్తులు. నేను కుండీలో వేశాను కదండి ఆ డ్రమ్ము, అందువల్ల సరిగ్గా రావట్లేదు చెప్పాలంటే దిగుబడి. మనం నేలలో వేసి సన్లైట్ అది బాగా తగిలేలా చేస్తేనండి ఈ గుత్తులన్నీ కూడా నిలదొక్కుని చక్కగా మనకి దిగుబడి వస్తుంది. ఇక్కడ నాకైతే గుత్తికి 1-2 కాయలు వస్తున్నాయండి. పచ్చికాయలు కూడా మనం కర్రీకి వాడుకోవచ్చు. ఆ ఎండికాయలు అయితే ఆ గింజలు తర్వాత నానబెట్టుకుని, అంటే మనకి చిక్కుడుకాయలు అవి సమ్మర్లో అవి రావు కదండి, అటువంటిప్పుడు ఇవి గింజలు అవి నానబెట్టుకుని చక్కగా మన కూరలు వండుకోవచ్చు. ఇవి పచ్చికాయలు తొక్కలు పనికిరావండి, గింజలే వాడుకోవాలి. ఇవి కూడా హార్వెస్ట్ చేసేస్తాను.
ఇక్కడ ఈ పిట్టలు చేసే సందడి చూడండి, చక్కగా ఉన్నాయి.
పసుపు మొక్కలు చిన్న సైజు అడవిలాగా తయారు చేసినాయండి ఈ గార్డెన్. చిక్కుడు మొక్క నాటుకునే సీజన్లోనే దీన్ని నాటుకోవచ్చు. చిక్కుడులాగే దీనికి పందిరి వేసుకోవడం, కొంచెం పోషకాలు అవి ఉండే మట్టి మిశ్రమంలో విత్తనం వేసుకోవడం, అలాగే వాటరింగ్ కూడా రెగ్యులర్గా చేయాలండి. ఇప్పుడు పూత అది మొదలవుతుంది కదండి, ఈ టైంలో మనం బలంగా పోషకాలు అవి ఇవ్వాలి. ఈవేళ నేను ఓడబ్ల్యూడిసిలో కొంచెం ఫ్రూట్స్ అవి వేసి ఫెర్మెంట్ చేసి ఉంచానండి, అవన్నీ ఇస్తాను. అలాగే చీడలకి పీడలకి వాటికి మనం వేరు వ్యవస్థకి ఇబ్బంది పెట్టకుండా కొంచెం వేపపిండి కూడా మట్టి మిశ్రమంలో వేసుకోవాలండి. మనం వేప నూనె అవి స్ప్రే చేసుకుంటూ ఉంటేనండి పెద్దగా చీడలు పేడలు రావు. మనకి ఈ చిక్కుళ్ళలోనూ ఎక్కువ నల్లపేను వచ్చేస్తూ ఉంటుంది కదండి, ఆ నల్లపేను ఇబ్బంది చిక్కుడుకు వచ్చినట్టుగా దీనికి పెద్దగా ఏం రాలేదండి. కాబట్టి మనం ఈ వేప నూనె అవి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. పుల్ల మజ్జిగ లాంటివి స్ప్రే చేసుకుంటూ ఉంటే ఆ పూతది కూడా ఎక్కువ రావడం, వచ్చిన పూత నిలబడడం జరుగుతుంది. సన్లైట్ మాత్రం డైరెక్ట్ ఉండాలండి. పందిరి ఇవ్వాలి, పందిరిస్తేనే చక్కగా పెరుగుతుంది. ఇదిగో చూసారా, ఆ తీగలు ఆ పైన అలా ఊగుతూ ఉన్నాయి కదా, అవి వదిలేసాము అంటే ఇక అంతేనండి, మాడిపోతాయి. అవి కూడా సర్దేయాలి.
అదిగోండి గాలికి ఆ ఊగి ఊగి ఇంకా అవి ఆధారం లేకపోతే ఎండిపోతాయండి. టేస్ట్ చిక్కుడు కంటే కొంచెం డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది. ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుందండి దీంట్లోనూ. ఇక మళ్ళీ కొత్త పంట రావాలనుకుంటండి, అన్నీ ఎండిపోయిన కాయలే కనపడుతున్నాయి. కొత్తగా దిగుబడి ఏమీ రావట్లే, ఇప్పుడే పోతుంది అంతాను. లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి ఇచ్చేయండి. స్ప్రేయింగ్ కూడా చేసామనుకోండి, OWDC, పుల్ల మజ్జిగ ఇవన్నీ స్ప్రే చేస్తే ఇప్పుడు చూసారా పూత వస్తుంది. ప్రతి ఆకు దగ్గర పూతే, ఈ పూత అంతా నిలబడుతుందండి. ఎప్పుడైనా సరే చిక్కుడు ఇటువంటి మొక్కలకి, తీగజాతి మొక్కలకి ఆ తీగలు అటు ఇటు రాకుండా సర్దేస్తూ ఉండాలండి. పచ్చికాయలు మాత్రం కనపడలేదు, అన్నీ ఎండికాయలే. ఈ అనపకాయలు బాగా ఎండాక మనం సేకరించుకుని గింజలు కలెక్ట్ చేసుకుని ఉంచామనుకోండి, ఎక్కువ రోజులు మనకి పాడవకుండా ఉంటాయన్నమాట. తొక్కలు పనికిరావండి, టేస్ట్గా ఉండవు. ప్లస్ అవి పీచు పదార్థం అది ఎక్కువ ఉండడంతో ముదిరిపోయినట్టుగా ఉంటాయి. కాబట్టి మనం అప్పుడు గింజ కూడా టేస్ట్ ఉండదండి. తొక్కలు బాగోవు, గింజ బాగోదు, లేతకాయలు కోసేస్తాయి. అందుకని ముదిరాక మనం కోసుకుంటే అండి ఇలా గింజలు ఉపయోగించుకోవచ్చు. ఈ తొక్కలు అవి మనం కంపోస్ట్కి వాటికి వాడేసుకోవచ్చు అండి. ఈ అనపకాయలు పాదుతో పాటు దీంట్లోనే బిగ్ బీన్స్ లాగా పెరిగేది ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. అనపకాయలాగే బిగ్ బీన్స్ కూడా మట్టి మిశ్రమం కొంచెం సారవంతంగా ఉండేలాగా కలుపుకోవడం, పెద్ద కంటైనర్లో నాటుకోవడం, అలాగే వాటరింగ్ కూడా రెగ్యులర్గా ఇచ్చుకోవడం, చీడలకి పీడలకి వేప నూనెలు, పుల్ల మజ్జిగలు మొత్తం ఈ మొక్కలన్నిటికీ కూడా స్ప్రే చేసుకుంటూ ఉండాలండి. ఇది కొంచెం పెద్ద దాంట్లోనే వేసాను, బిగ్ బీన్స్ కదా, కొంచెం పెద్ద కంటైనర్ ఉండాలి అన్నట్టు. ఇది కూడా పూత మొదలవుతుందండి, చిట్టి చిట్టిగా ఉంది పూత. కాయలు కూడా కొద్దిగా మొదలైనవి. ఇది లేటుగా మొదలవుతుందండి క్రాపు అని చెప్పేసి అన్నారండి శారద గారు. అలాగే ఇప్పుడు అనపకాయలు మొదలైనవి కానీ ఇవి ఇంకా మొదలవ్వలేదు. 1 or 2 కాయలు ఉన్నాయి, చూపిస్తాను. ఏవో అక్కడ అక్కడ 1-2 కాయలు ఉన్నాయండి, చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడే మెల్లిగా పూత అది మొదలవుతుంది. ఇదిగోండి, లేత పిందెలు. వీడియో కోసం ఇలా మొక్క అంతా దగ్గరగా చూసేసరికండి ఇక్కడ చూసారా ఉన్నాయి, ఎక్కువే ఉన్నాయి కాయలు. మొదలైందనమాట కాపు. పూలు మాత్రం భలే గుత్తులు గుత్తుల కింద వచ్చేస్తున్నాయి. ఇదే నేల మీద ఉండుంటే భలే కాసేదండి కాయలు. ఈ టెర్రస్ మీద అయిపోవడంతో మనం ఎంతైనా కుండీల్లో ఎక్కువగా రాదండి దిగుబడి. మీకు
అనపకాయ గింజలు అలా ఉంటే ఇదిగోండి బిగ్ బీన్స్ భలే ఉంది కదండి, తెల్లటి మచ్చలతోటి.
ఈ గింజలన్నీ మనం తీసుకుని చక్కగా డబ్బాలో పెట్టుకున్నాం అనుకోండి, వేసవకాలంలో కొంచెం నీళ్ళల్లో నానబెట్టుకుని వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి గుగ్గిళ్ళ కింద కూడా తినొచ్చండి, చాలా బాగుంటాయి అని అన్నారు. చూసారుగా ఈ వీడియోలో శారద గారు ఖమ్మం నుంచి పంపించిన అనపకాయలు మా గార్డెన్లో ఇలా హార్వెస్ట్ చేయడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది.
మనం రెగ్యులర్గా ఎప్పుడు వేసుకునే చిక్కుడు వీటితో పాటు ఇటువంటి కొత్త వెరైటీలు కూడా మన గార్డెన్లో పండించుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.